గురుకుల పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థినులు ఇటీవల మరణించిన విషయం తెలిసిన బాధిత కుటుంబాలను పరామర్శించిన ప్రభుత్వ విప్ కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మరియు పాలకొండ జనసేన పార్టీ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ. ఈ మేరకు దండుసూర, కంబగూడ గ్రామాలకు వెళ్లి మృతి చెందిన కల్పన, అంజన తల్లిదండ్రులను ఓదార్చారు. బాధిత కుటుంబాలకు వ్యక్తిగతంగా ఆర్థిక సాయం చేశారు.
అంతమంది పిల్లలకి అటాక్ అయ్యి ఉంటుంది.
పాప కోసం సెలవులకి వెళ్ళినప్పుడు మా పాపకు ఒకసారి చెప్పండి, 10th class అంజలికి అని చెప్తే, మా పిల్లలకి అలాగే చదువుతున్నాము, అంజలికి బాగోలేదు, సిక్ రూమ్ పడుకోయన్నట్టు
మీకు తెలియజేయాలా చాలా బాగాలేదు?
నాకు కూడా తెలియదు, అంటే ఫోన్ చేయలేదు సార్ నేను స్కూల్ నుంచి. ఫోన్
చెప్పలేదు, పాప బాగాలేదని తెలియదు. సెలవులు పేరెంట్ వెళ్ళినప్పుడు మాత్రం మాకు తెలిసింది బాగాలేదు అనేసి.
నేను పాప లేదు.
అయినా చూసుకోవాలి. ఆ పిల్ల కూడా నీకు చూసి తిండి మానేసి అలాగా ఇదైపోయి
ఆ రోజు నుంచి మొన్న ఈ రోజు వరకు అది అన్నం తినకుంటుంది, నిద్ర చేయకుంటుంది, కళ్ళారా చూసింది. వైజాగ్ వెళ్ళిగా ఓపీ రూమ్లో పడేసామా, పిడుసు వచ్చింది పాపకి, పిడుసు కొట్టింది. ఆ రాత్రి తెల్లవారు 10 గంటలకి రెండు చేతులు ఇలాగ పట్టి సెల్లి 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 అని చేసి అది ఎలాగ కదులుతుంటే ఇది ఇలాగ చేతులు పట్టి ఉన్నది. అంత కష్టం వచ్చింది మేడం మాకు.
అమ్మ, బాధపడకండి.
అంత చేస్తున్నారు మాకు, మా పిల్లలకి మాకు.
అమ్మ, బాధపడకండి. ఎమ్మెల్యే గారికి నేను కానీ ఏంటంటే ప్రభుత్వం దృష్టిలో పెడతాం. కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం. ఆల్రెడీ మాట్లాడారు.
తగిన సాయం చేస్తాం.
సాయం చేస్తాం. మరి బాధపడకండి. మరి ఏం చేస్తాం, మన పిల్ల చనిపోయింది, ఎవరైనా బాధే. మరి అంత చిన్న పిల్ల చదువుతుంటే
సెలవులకు వచ్చినప్పుడు నా పిల్ల
ఎంతమంది చదువుతున్నారు
అవును.
నేను ఎదురు చూస్తున్నట్టు ఉంది.
ఏడవకండి, మరి బాధపడకండి.
కళ్ళు మూస్తే కనిపిస్తుంది, కళ్ళు తెరిస్తే కనిపిస్తుంది సార్ పిల్ల. కొన్ని చిన్న దయ నాకు
కష్టం వచ్చింది కాబట్టి ఎంతమంది వచ్చాం.
అవును.
ఇటు నుంచి వస్తుంది, అటు నుంచి వస్తుంది అన్నట్టు ఉంది. కొన్ని ఇంటికాడ బాగులేదా, ఫోన్లో మా కళ్ళారా బాగులేకపోయింది, అందుకే ఇలా చనిపోయింది అని.
కాదు. మన బాధ.
జరిగిపోయింది, జరిగిపోయింది. మన ప్రభుత్వం సాయం చేస్తుంది. అది ఏంటంటే ఇలా అనుకోలేదు కదా, ఇంతమంది పిల్లలు చదువుతున్నారు. సాయం
పట్టుకోండి. ఏదో సాయం మీకు చిన్న చిన్న సాయం.
బాధపడకండి. చేసి
బాధపడకండి.
Purse, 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 purse.
ఇబ్బంది మరి బాధే కానీ.